అందరికీ నమస్కారం అండి. ద్వారపూడి గ్రామంలో జరుగుతున్నటువంటి గత మూడు రోజులుగా జరుగుతున్నటువంటి ఉద్రిక్త పరిస్థితుల దృష్ట్యా గ్రామంలో అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతియుత వాతావరణం నెలకొల్పడానికి అందరికీ ఆమోదయోగం అడిగినట్లుగా ఒక నిర్ణయం తీసుకున్నట్టుకు ఈరోజు ఉదయం పది గంటలకి పది గంటల ముప్పై నిమిషాలకి ద్వారపూడి గ్రామ పంచాయతీలో పాలకవర్గంతో అత్యవసర సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మా గ్రామంలో ఫ్లైఓవర్ వద్ద నాలుగు రోడ్ల కడలి వద్ద హైకమాండ్ విద్యుత్ లైట్లు వేసి చుట్టూ గార్డెన్ ఏర్పాటు చేయుటకు గ్రామ పంచాయతీ పాలకవర్గం సభ్యులందరూ ఏకగ్రీవంగా తీర్మానించడం జరిగింది. వర్గాల ప్రజలందరి సహకారం మా గ్రామంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతియుత వాతావరణం ఏర్పరచడానికి మేము తీసుకున్న ఈ నిర్ణయాన్ని అందరూ సహకరించవలసిందిగా కోరుకుంటున్నాము.